హలో అండి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ ఏం పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారా? అయితే ఇలా కరకరలాడే కారం బూందీని చేసి పెట్టుకోండి. ఒక పదిహేను రోజులైతే నిలువ ఉంటుంది. ఒక బౌల్ పెట్టుకొని దాని మీద జల్లెడ పెట్టుకొని ఒక కప్ శనగపిండి వేసుకోవాలండి. Half teaspoon salt and చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత
ఒక ఫింగర్ని శనగపిండిలో ముంచి ఆయిల్లో వేయంగానే పైకి తెరలాలన్నమాట. అంత వేడిగా ఆయిల్ అనేది కాగాలి.
ఆయిల్ కాగిన తర్వాత చిల్లులు గెంటిని ఆయిల్ పైన పెట్టుకొని ఒక్కొక్క గెంటి శనగపిండిని వేసుకుంటూ బూందీని అయితే తయారు చేసుకోవాలి. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఫ్రై చేసుకున్న బూందీని మొత్తం ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే ఆయిల్లో
కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా వేరుశనగపప్పు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్, కారం వేసుకొని కలిపేసుకుంటే సూపర్ టేస్టీ కారం బూందీ.